హలో అండి, welcome to my channel అక్క నేర్పిన పని. మన ఛానల్ పేరు వచ్చేసి అక్క నేర్పిన పని అండ్ Assc vlog channel, ఓకేనా? ఇంకా ఈరోజు వచ్చేసి మీకు ఏం నేర్పిస్తున్నానంటే బ్లౌజ్ కటింగ్ అయితే నేర్పిస్తున్నానండి, ఓకేనా? వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఈ విధంగా మొత్తం మనము లైనింగ్ అయితే చూడండి. ఫస్ట్ మనము కస్టమర్ మనకు బ్లౌజ్ ఇచ్చిన వెంటనే మనం లైనింగ్ అయితే నీళ్ళల్లో కాసేపు నానబెట్టి మనము లైనింగ్ గట్టిగా పిండి నీళ్ళు అన్నీ పోయేంత వరకు పిండేసి లైనింగ్ అయితే ఆరవేసుకున్న తర్వాత నీట్గా ఇలా మనం మడత వేసుకోవాలండి. మడత వేసుకున్న తర్వాత చూడండి, ఒకవైపు నేను ఎలా అయితే ఫోల్డింగ్ చేసినానో ఆ విధంగా ఫోల్డింగ్ అయితే చేయాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నడుము లూజ్ అయితే చూసుకోవాలి. చూడండి, ఆల్తీ బ్లౌజుకు బ్యాక్ సైడ్ మనం ఫోల్డింగ్ చేసి ఖర్చులతో కలిపేసి మనం ఈ విధంగా లూజ్ అయితే చూసుకోవాలండి. నడుము లూజ్ అయితే చూశారు కదా, మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా మనం నడుము లూజ్ అయితే చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత ఈ ఆల్తీ బ్లౌజుకి వచ్చేసి నడుము లూజు ఖర్చు తక్కువ ఉందండి, నేను ఎగస్ట్ అయితే పెడుతున్నానండి. మీరు కన్ఫ్యూజ్ కాకో కావద్దు. మీకు కావాలంటే కరెక్ట్ మెజర్మెంట్ అయితే తీసుకోండి. మనకు బ్లౌజు ఫోల్డింగ్ చేసిన తర్వాత హాఫ్కు ఎంత వస్తుందో అంతే మార్కింగ్ చేసుకోండి. నేను ఖర్చు తక్కువ ఉందని చెప్పేసి ఒక వన్ ఇంచు మైన ఎగస్ట్ అయితే పెట్టానండి. ఇంకా ఆ తర్వాత కింది సైడ్ గుని మనం హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత లైన్ మార్కింగ్ చేసింది కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పైన ఉన్న క్లాత్ను ఇలా వీడియోలో చూపించే విధంగా ఫోల్డింగ్ అయితే చేయండి. స్ట్రైట్ కటింగ్ అండి. మీరు ఫస్ట్గా నేర్చుకునే వారి కోసం అయితే ఫస్ట్ మీరు స్ట్రైట్ కటింగ్ చూసి నేర్చుకోండి. ఫస్ట్ మీకు స్ట్రైట్ కటింగ్ అర్థమవుతే తర్వాత మీకు క్రాస్ కటింగ్ ఆటోమేటిక్గా అర్థమవుతుందండి. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ స్ట్రైట్ కటింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. అది కూడా మనం ఎక్కడే కానీ టేప్ అయితే యూజ్ చేయకుండా ఆల్తీ బ్లౌజుతోనే మనం కటింగ్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఓకేనా? ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పైన గుని కనపరావాలి కాబట్టి పైన గుని మనకు ఖర్చు కనపరావాలి కాబట్టి నడుము లూజు ఇంకా పైన గుని ఒక మార్కింగ్ అయితే చేశాను చూడండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆల్తీ బ్లౌజుకు నీట్గా ఫోల్డింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పైకి వచ్చే విధంగా ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసి సమానంగా ఖర్చు పైన షోల్డర్ మీద మనకు కుట్టు అనేది కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకొని ఈ విధంగా చూడండి. నెక్కు నీట్గా సర్దుకోండి. ఆల్తీ బ్లౌజుకు ఎలా అయితే వచ్చిందో ఆ విధంగా నీట్గా సర్దుకొని ఇంకా నెక్కు మార్కింగ్ అయితే చేయండి.
ఆ తర్వాతకు వచ్చేసి చూడండి, మనము షోల్డర్ మార్కింగ్ అయితే చేయాలండి. షోల్డర్ మార్కింగ్ చేసేటప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు, అటు సైడ్ ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ అయితే చేయాలండి. ఆ తర్వాత చూడండి, సంఖ భాగంలో ఎక్కడికైతే కుట్టు వస్తుందో మనం ఒక హాఫ్ ఇంచు పైకి అయితే మార్కింగ్ చేయాలండి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపు క్రాస్ పట్టి దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఆ తర్వాత చూడండి, షేప్ కోసం ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు వచ్చేసి షేప్ ఆల్తి బ్లౌజుకు షేప్ పట్టి ఫోల్డింగ్ చేసేసి ఇలా ఒక హాఫ్ ఇంచు కిందికి అయితే మార్కింగ్ చేయండి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు అయితే చూడాలండి. మెయిన్ డాట్ పొడవు చూసేటప్పుడు పైన ఖర్చుకు వదిలిపెట్టేసి అక్కడ నుంచి మనము మెయిన్ డాట్ పొడవు చూసుకొని కిందగుని ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ చేసుకొని మెయిన్ డాట్ పొడవు అయితే చూసుకోవాలండి. ఇలా చూసుకుని మనం షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత సంఖ భాగంలో ఈ విధంగా డబ్బా బాక్స్ వేసుకొని రౌండ్ షేప్ ఇచ్చు ఇచ్చుకుంటే మనకు బ్లౌజు మార్కింగ్ అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒకసారి మనము రౌండ్ చెక్ చేద్దామండి. సంఖ భాగంలో మనం పైన ఖర్చుకు ఒక మార్కింగ్ వేసుకొని కింద నుంచి ఖర్చు దగ్గర నుంచి చూసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు నేను ఖర్చు తక్కువ ఉందని చెప్పాను కదా ఫస్ట్, ఇంకా ఒక చూడండి ఈ హాఫ్ ఇంచు నేను ఎగస్ట్ అయితే కలిపేస్తున్నానండి. ఓకేనా, మీకు అర్థం అయిందని అనుకుంటున్నాను. అర్థం కాకోకుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎలా అయితే ఉందో అదే విధంగా కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. మీరు కన్ఫ్యూజ్ కాకోకుండా నిదానంగా విని చూసి నేర్చుకోండి. మీకు అర్థం కాకోకుంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి, నేను అర్థమయ్యే విధంగా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఓకేనా, మీకైతే నేను బ్లౌజులు డ్రెస్సులు అన్నీ నేర్పిస్తానండి. అయితే మీరు కామెంట్ చేస్తూ ఉండండి, మాకు ఫలానా ఫలానా అని మీరు కామెంట్ చేస్తే నాకు అర్థం అవుతుంది. దాన్ని బట్టించి నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే వాళ్ళకు చాలా యూస్ఫుల్గా నేను చాలా సింపుల్గా అయితే నేర్పిస్తానండి. ఇప్పుడు ఈ కింద మనం హెచ్చు తగ్గుల దగ్గర ఒక మార్కింగ్ చేసాం కదా, ఆ క్లాత్ అయితే కటింగ్ చేసేసాను చూడండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ వచ్చేసి మనము నెక్ అయితే మార్కింగ్ చేద్దామండి. బ్యాక్ సైడ్ చూడండి, ఇప్పుడు మనం ఆల్తి బ్లౌజుకు ఇలా మధ్యలో ఫోల్డింగ్ చేసేసి కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు క్లాత్ పెట్టుకొని మార్కింగ్ చేసుకొని, అలాగే నెక్కు ఎడల్పు వచ్చేసి కింద నేను మూడు ఇంచులు వచ్చే విధంగా అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఈ విధంగా పైనుంచి ఒక స్ట్రైట్ లైన్ మార్కింగ్ చేసి రౌండ్ షేప్ అయితే ఇచ్చేసాను చూడండి.
ఇంకా నెక్కుని బ్యాక్ సైడ్ నెక్కుని కటింగ్ అయితే చేసేసానండి. ఇప్పుడు ఇక్కడ పైన అయితే మనం ఓపెన్ అయితే చేసేయాలండి. షోల్డర్ పైన ఇక్కడ ఓపెన్ అయితే చేసుకోవాలా చూడండి. మన క్రాస్ కటింగ్ అయితే ఇలా రాదండి. మీకు క్రాస్ కటింగ్ వీడియో పెట్టినప్పుడు చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ డాట్కు ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలా చూడండి. ఇదిగుని ఎంత పొడవు తీసుకోవాలా, ఎంత ఎడల్పు తీసుకోవాలా అనేది చెప్తానండి. స్టిచ్ చేసేటప్పుడు చెప్తానండి, ఓకేనా. ఇంతవరకు కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనకు షేప్ వచ్చింది కదా. ఇక్కడ మనము ఎగస్ట్రా క్లాత్ ఈ షేప్ అయితే కటింగ్ చేసుకుంటే మనకు షేప్ పట్టి అనేది వచ్చేస్తుందండి. చూడండి ఇలా ఫోల్డింగ్ చేసేసి మనకు ఎంత సైజులో కావాలో ఆ మైన మనం ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చండి, ఓకేనా. ఇప్పుడు ఆల్తీ బ్లౌజుకు చూపిస్తాను చూడండి. మనకు అర్థమయ్యే విధంగా కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు చూసుకొని ఇంకా ఎగస్ట్రా క్లాత్ అయితే ఇలా కటింగ్ చేసుకోండి. చాలా సింపుల్గా మనకు షేప్ పట్టి అయితే వచ్చేస్తుంది. చూసారా ఎంత సింపుల్గా మనకు షేప్ పట్టి వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అయితే చూడండి. హ్యాండ్స్ కటింగ్ కోసం చూడండి, ఇప్పుడు మనం లైనింగ్ పక్కకు తీసిన లైనింగ్ తీసుకొని ఇలా ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. నీటుగా సర్దుకోండి క్లాత్ను, నీటుగా సర్దుకొని ఫోర్ ఫోల్డింగ్ చేసుకోండి. అలాగే హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే నీటుగా స్ట్రైట్గా కటింగ్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, హ్యాండ్ పొడవు వచ్చేసి నాకైతే ఏరే బ్లౌజ్ ఇచ్చారండి. హ్యాండ్ పొడవు ఏమైనా పెట్టమన్నారు. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను స్టిచ్ చేసానండి, వైట్ కలర్ది. బ్లాక్ కలర్ది అయితే నేను స్టిచ్ చేయలేదండి. వైట్ కలర్ ఇప్పుడు హ్యాండ్ చూసేది నేనే స్టిచ్ చేశానండి. ఇంకా హ్యాండ్ పొడవు చూసుకొని ఒక మార్క్ చేసుకోండి. ఆ తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చుకు ఒక మార్కింగ్ అండి. ఇంకా రౌండ్ షేప్ ఎలా వేయాలో మీకు తెలియదు కాబట్టి నేను చూడండి చూపిస్తున్నాను. మనం కర్రు తీసే స్కేల్ తీసుకొని ఈ విధంగా కర్రు చేసుకుంటే మనకు చాలా సింపుల్గా హ్యాండ్ అయితే మార్కింగ్ వచ్చేస్తుందండి. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ని అయిపోయిందండి. ఇంకా మనకు బ్లౌజ్ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేయాలండి. చూడండి, ఫ్రంట్ బ్యాకు షేప్ పట్టి హ్యాండ్స్ అన్నీ కంప్లీట్గా మనం కటింగ్ అయితే చూసాం కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము మెయిన్ క్లాత్ కటింగ్ అయితే చూద్దామండి.
మెయిన్ క్లాత్కి చూడండి, మనకు ఒకవైపు హ్యాండ్కి అయితే ఇచ్చారు. ఈ హ్యాండ్స్ వచ్చిన క్లాత్ ఫోల్డింగ్ చేయాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం టూ హ్యాండ్స్ ఇటు సైడే కట్ చేయాలండి. ఇప్పుడు చూడండి, మనకు ఇటు సైడు అటు సైడు జాయింట్ అయితే వస్తుందండి. ఈ విధంగా వేసుకొని కటింగ్ చేసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ ఓపెన్ చేసేయండి. మనకి ఇంకా హ్యాండ్స్కి అయితే అతుకు అయితే పడుతుందండి, ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు వచ్చేసి క్లాత్ను ఇలా తిప్పుకోండి. మనకు ఎటువైపు అయితే సరిపోతుందో చూసుకొని అటువైపు అడ్జస్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ అయితే పెడదాము. అంచున్న వైపు బ్యాక్ పార్ట్ అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇలా ఆపోజిట్గా పెట్టుకుంటే మనకు క్లాత్ అనేది సర్దుబాటు అవుతుందండి. మనకు హ్యాండ్స్కి గుని అతుకు రావాలా కాబట్టి, షేప్ పట్టి రావాలా కాబట్టి మనము ఇలా ఆపోజిట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకు ఓపెన్ ఉంటుంది కాబట్టి ఎటు వేసుకున్నా నో ప్రాబ్లం అండి. ఇలా ఆపోజిట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేయండి. బ్యాక్ పార్ట్ మటుకు ఫోల్డింగ్ ఉన్న వైపు ఫోల్డింగే పెట్టుకొని కటింగ్ చేయాలండి.
ఏ సబ్బరి నమ్ముతున్నావే వాడికి
ఈ విధంగా ఒక half inch extra main cloth అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకొని కటింగ్ అయితే చేయండి.
తొందరగా తింటున్నాం మా ఊర్లే సబ్రే సపరి కొరకూడదు.
చూసారు కదా, చాలా సింపుల్గా మనము hand cutting, blouse back part, front part, అలాగే షేప్ పట్టి అన్నీ అర్థమయ్యే విధంగా అయితే చూపించానండి.
అదనే పాపకు
మీకు అర్థం కాకుంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ముందు
నేను ఒక అక్క మాదిరి మీకు నేర్పిస్తానండి. ఓకేనా? Thank you for watching.
సప్రి చేయాలి.